నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. ప్రతి ఏడాది తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి కొత్త సినిమాల సందడి ఎక్కువగా ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద సందడి చేస్తుంటాయి. దీనికోసం దర్శక నిర్మాతలు ముందుగానే బెర్తులు కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇక వచ్చే ఏడాది సంక్రాంతికి ముఖ్యంగా మూడు సినిమాలు ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇక చిరు అనిల్ రావిపూడి బిగ్ ప్రాజెక్ట్ ఇందులో ముందుగా చెప్పుకోవాల్సిన బిగ్ ప్రాజెక్ట్ అని కూడా చెప్పవచ్చు. ఇక chiranjeevi anilravipudi movie ఇది. ఇక మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ గా ఇది ప్రచారంలో ఉంది. ఇప్పటికే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైపోయింది. ఈ చిత్రంలో nayanathara హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇటీవలే మేకర్స్ ఈ భారీ ప్రాజెక్టులో ఆమెను కథానాయికగా ఎంపిక చేసినట్లు ఓ ప్రత్యేక వీడియో ద్వారా ప్రకటించడం జరిగింది. ఇక సరిలేరు నీకెవ్వరు, భగవంత్ కేసరి, సంక్రాంతికి వస్తున్నాం వంటి వరుస హిట్ చిత్రాలు అందించిన దర్శకుడు అనిల్ రావిపూడి తన ట్రేడ్ మార్క్ ఎనర్జీని మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ కి తీసుకురావాలని భావిస్తున్నారు. ఈ చిత్రానికి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తుండగా Shine Screens, Gold Box Entertainment పతాకాలపై సాహు గరికపాటి, సుష్మిత కొనిదెల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇక కాగా ఈ మూవీ షూటింగ్ ను ఈ ఏడాదిలోనే పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సినిమాను విడుదల చేయాలని చూస్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే మేకర్స్ కూడా ప్రకటించేశారు. ఇక తర్వాత చిత్రం చూస్తే నవీన్ పోలిశెట్టి అనగనగా ఓ రాజు. ఈ సంక్రాంతి బరిలో ఉన్న రెండో సినిమా ఇది. నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు. ఈ రొమాంటిక్ కామెడీ చిత్రంలో నవీన్ పోలిశెట్టి సరసన మీనాక్షి చౌదరి కథానాయికగా నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని నిర్మిస్తున్న నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఇటీవలే మూవీని సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదల చేస్తున్నట్టు కూడా ప్రకటించేసింది. మారి దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి మిక్కీ జే మేయర్ సంగీతం అందిస్తున్నారు. దీనిని Sithara Entertainments Fortunes four Cinemas పతాకంపై సూర్యదేవర నాగవంశి, సాయి సౌజన్య నిర్మించనున్నారు. ఇక సంక్రాంతి బరిలో మాస్ మహారాజా కొత్త చిత్రం కూడా రెడీగా ఉంది. ఇక మాస్ మహారాజా రవితేజ తన అభిమానులకు పండగ లాంటి వార్త అందించేందుకు సిద్ధమవుతున్నారు. ఆయన కథానాయకుడిగా ప్రముఖ దర్శకుడు కిషోర్ తిరుమల దర్శకత్వంలో ఓ కొత్త సినిమా తెరకెక్కించనున్నారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని చిత్ర యూనిట్ లక్ష్యంగా పెట్టుకుంది. ఇక ఎస్ఎల్వి సినిమాస్ పతాకంపై సుధాకర్ చెరుకూరి ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గురువారం ఈ సినిమా పూజ కార్యక్రమం హైదరాబాద్ లో కూడా జరిగిపోయింది. ఇక రవితేజ డెబ్బై ఆరవ ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న ఈ సినిమాకు ప్రస్తుతం అనార్కలి అనే వర్కింగ్ టైటిల్ ను పరిశీలిస్తున్నట్టు సమాచారం. ఇక రవితేజ మార్క్ మాస్ ఎంటర్టైనర్ అంశాలతో పాటు ఈ టైటిల్ కాస్త భిన్నంగా ఉండడంతో సినిమాపై అంచనాలు మరింత పెరుగుతున్నాయి. రవితేజ తనదైన ఎనర్జెటిక్ నటనతో ఆకట్టుకుంటూనే ఈ చిత్రంతో ఒక కొత్తదనంతో కూడిన కథను ప్రేక్షకులకు అందించనున్నారని కూడా తెలుస్తుంది. ఇలా ఇప్పటి వరకు ఈ మూడు సినిమాలు రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి బరిలో నిలిచాయి. దీంతో ఈసారి త్రిముఖ పోటీ ఉండనుందని కూడా ప్రచారం జరుగుతుంది. ఇంకా ఆరు నెలల సమయం ఉండడంతో మరిన్ని చిత్రాలు సంక్రాంతి బెర్తు కోసం పోటీ పడే అవకాశం కూడా ఉంది.
గత ఏడాది కూడా ఇలానే మూడు సినిమాలు అంటే గేమ్ చేంజర్, డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం ప్రేక్షకులను అలరించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. మరి చూడాలి ఈసారి సంక్రాంతికి ఈ మూడేనా ఇంకేమన్నా జాయిన్ అయిపోతున్నాయా? ఒకవేళ ఈ మూడు రిలీజ్ అవుతే ఈ మూడులో గట్టి పోటీ వేటి వేటికి ఉంటుందో అన్ని వెయిట్ చేసి చూద్దాం. మరి సంక్రాంతి వరకు ఎదురు చూద్దాం. మరి ఈ వీడియోపై మీ కామెంట్ ఏంటో కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి.